ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనము, వెనుకున్నవి మరిచి ముందున్న వాటికై వేగిరపడుచు. పౌలు అంటున్న ఈ మాటలో ఉన్న ప్రాముఖ్యమైన అంశం ముందున్న వాటి కొరకే వేగిరపడమంటా ఉన్నాడు. ప్రియులారా, మన ముందు ఏముందో మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకుంటే మన ఆత్మీయ జీవితంలో ముందుకే మనం వెళ్తూ ఉంటాం. ముందేముంది? ఒక నెగిటివ్గా మరణం ఉంది. అయితే మరణము ఆ యెహోవా దృష్టికి విలువైనదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎవరి మరణము? భక్తుల మరణం. కనుక భక్తి కలిగిన జీవితము ముందున్న మరణంలో గొప్ప విలువను తెచ్చుకుంటుంది. రెండవదిగా ముందు ఆయన రెండవ రాకడ ఉంది. రెండవ రాకడలో ఎవరు ఆయన కలుసుకుంటారంటే సిద్ధపడిన వారు ఆయన కలుసుకుంటారు. మరలా ముందేముంది? ముందు వెయ్యేండ్ల పరిపాలన ఉంది. ఎవరు ఈ వెయ్యేండ్ల పరిపాలనలో పాల్గొంటారో తెలుసా? ఆయనతో కలిసి ఉండుటకు పరిశుద్ధంగా జీవించిన వారు. మరలా ముందేముంది? ధవల సింహాసనపు తీర్పు ఉంది. ఈ సింహాసనపు తీర్పులో ఎవరు నిలబడగలుగుతారంటే జీవగ్రంథంలో వారి పేర్లు రాసుకున్న వారు మాత్రమే నిలబడగలుగుతారు. ఇంకా అన్ని చెప్పాలంటే ముందు ఒక గొప్ప బహుమానం ఉంది. అది క్రొత్త ఆకాశం, క్రొత్త భూమి, నిత్యము దేవునితో ఉండే గొప్ప భాగ్యం ఉంది. అందుకోసమే మనందరం ముందుకే వెళ్దాం, వెనుకున్న వారిని మర్చిపోదాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.